హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే Dhaba Style Chicken Curry. ఈ చికెన్ కర్రీ అనేది రైస్తోనే కాకుండా ఇడ్లీ, దోశ, టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా తయారు చేయటం చాలా ఈజీ. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఇక్కడ నేను 1 kg chicken తీసుకొని ఉప్పు అలాగే నిమ్మరసం వేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మ్యారినేట్ కోసం ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టే విధంగా 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకొని ఈ చికెన్ని 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 5-6 వేసుకొని వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా మనం చికెన్లో ముందే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపడం వల్ల మనకి చికెన్ ముక్క అనేది చప్పగా ఉండదు, ఉప్పు కారం అనేది ముక్కకి బాగా పడుతుంది. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ కర్రీ అనేది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత సంబార్ కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఈ సంబార్ కారం వేయటం వలన చికెన్ గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి చికెన్లో ఉండే వాటర్తోనే చికెన్ అనేది 50% కుక్ అవుతుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి గ్రేవీకి తగిన విధంగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా చికెన్ బాగా ఉడికిన తర్వాత చికెన్ మసాలా పౌడర్ హాఫ్ టేబుల్ spoon వేసుకొని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dhaba style chicken curry ready అవుతుంది. ఈ చికెన్ గ్రేవీ అనేది మనకి రాగి ముద్దలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు రాగి ముద్ద రెసిపీ కావాలంటే లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.